జన్మలు పడుతుందో, నిజమైన మెలకువ రావడానికే ఎన్ని జన్మలు పడుతుందో. మరి ఏం చేద్దామంటారు? జన్మలు తగ్గించుకునే మార్గం ఏమైనా ఉందా అంటే ప్రభు గారు ఏమన్నారంటే గురుదేవుల పాదాలు పట్టుకుంటూ చాలంటున్నారా? ఆ నిజమైన గురువు అయితే పర్వాలేదు. ఇప్పుడు ఒకటి తాడు ఎక్కుతున్నాడు అనుకోండి, ఎక్కుతూ ఎక్కుతూ ఉన్నాడు మధ్యలోను ఆడ పాదాలు పట్టుకుంటే ఆడు కూడా కింద దిగిపోతాడు. నిజమైన మెలకువ వచ్చేసిన వాడు ఎవడైనా ఉంటే, వాడు నిజమైన దేహం ఉండటంగా ఉంటే వాడు ఎప్పుడు అక్కడే ఉంటాడు. ఈ అవస్థలోకి లాగుదామన్నా కుదరదు. ఒక అవస్థలోంచి ఇంకో అవస్థలోకి లాగటం కుదరదండి. అలాగ తాడే చేసి లాగేట కుదరదు. ఒకసారి మేము లాగుదామని చూసాం, అది కుదరదని అర్థమైంది ప్రాక్టికల్గా. అంటే ఏదో డబ్బులు అవసరమైన ఏదో సత్సంగానికి ఆన్లైన్లో అడగటం ఎందుకు, దేవుడు మనకే ఇచ్చేస్తే సరిపోద్ది కదా అనుకుంటే ఒక బస్తా డబ్బులు వచ్చేసినాయి. అన్ని నోట్ల గట్ల గట్టిగా పట్టేసుకున్నాం. పట్టేసుకుని ఇప్పుడు కలలో ఉన్నావు కదా నువ్వు అంటే కళ అని తెలిసిపోతుంది. ఇది కలలో ఉన్నావు కదా, ఈ కలలో ఉన్న డబ్బులుతో సహా ఇల్లోకి వెళ్ళిపో, ఇల్లోకి వెళ్ళిపో అనుకుంటే నిజంగా మెలకు వచ్చింది. ఇలా వచ్చింది కానీ డబ్బులు రాలేదు, డబ్బులు రాలేదు. అమెరికా డాలర్లే ఇక్కడ, అక్కడ కరెన్సీ వేరు, ఇక్కడ కరెన్సీ వేరు. కలలో ఉన్న కరెన్సీ ఇళ్ళలోకి ఎలా వస్తుంది అసలు? ఒక దాంట్లో ఇంకో దాంట్లో లాగటం కుదరదు. జీవుడు వచ్చేస్తాడు కళ్ళలోంచి ఇళ్ళలోకి, ఇళ్ళలోంచి మళ్ళీ గాఢ నిద్రలోకి జీవుడు వచ్చేస్తాడు. నిజానికి జీవుడు రావటం కాదు, జీవుల్లోనే ఇవన్నీ సాగుతున్నాయి. ఈ మూడో అవస్థలో కూడా జీవుల్లోనే సాగుతున్నాయి. ఆ జీవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడో, వాడు నిజమైన దేహం ఏంటి జీవుడికి, అసలు జీవుడు ఎక్కడ ఉన్నాడు? భగవాన్ రమణ మహర్షి గారి మార్గం చాలా సూటి మార్గం.
దాని సూక్ష్మం తెలుసుకుని వెళ్తే చాలా సూటి మనకు. బండబండగా సాధనలు చేయటం కుదరదు భగవాన్ మార్గంలో. చాలా సూక్ష్మంగా, చాలా సున్నితంగా వెళ్ళాలి. నేను అనేది పట్టుకోవటం ఎటువంటిది అంటే, మన దగ్గర ఒత్తి, ప్రమిద, నెయ్యి మొత్తం అన్నీ ఉన్నా కానీ అగ్గిపుల్ల ఉండదు. గురువు దగ్గర ఉంటుంది అగ్గిపుల్ల, ఆ అగ్గిపుల్లతో వెలిగిస్తాడు. నేను అనేది అటువంటిది. గురువు వచ్చి వెలిగిస్తాడు లోపల నీకు నేను అనేది. అది ఉంది, లోపల ఉంది, ఆ ఉన్నదాన్ని బయటకు లాగుతాడు. నేను అని తెలుస్తుంది. తెలిసిన తర్వాత దాన్ని పట్టుకుని ఉంటే చాలు. ఎప్పుడూ పట్టుకోవాలి, పట్టు జారిపోకూడదు. వారికి వేరే పూజా పునస్కారాలతో సంబంధం ఉండదు. ఇప్పుడు బద్ధకాలు పెరిగిపోయి అమ్మాయి పూజా పునస్కారాలు అక్కర్లేదా, ఏదో బాగుంది అనుకుంటున్నారు చాలామంది. కానీ పూజా పునస్కారాలు చేసుకోవడం అనేది మన మనసుకే శరీరానికే ఒక అలవాటు చేస్తే ఒక క్రమశిక్షణమైన సైనికుల్లా పనిచేస్తుంది. అప్పుడు బాగా చేసుకుంటాం. ఒక టైంకి లేవటం అంటే భగవాన్ విచారణ మార్గం బద్ధకస్తులకు కాదు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళకి బాగా వర్తిస్తుంది, బాగా సూట్ అవుతుంది, బద్ధకస్తులు సూట్ అవుతుంది. ఈ పనులన్నీ మానేసి నేను ఎవరు చూసుకుంటే సరిపోద్దంట, పొద్దునే లేచి ఇల్లు గుమ్మాలు కూడా తుడుచుకోక్కర్లేదు, హాయిగా నేను ఎవరని మంచమే పడుకుంటే సరిపోద్ది అనుకుంటే అలా అలా బతికించేస్తారు. అంటే మన నిజమైన దేహం ఇది కాదు. దాని అర్థం ఏంటంటే దేహం అంటే దహించబడేది, మన దహించబడదు. అందుచేత మన నిజమైన దేహం అనటం కంటే మన నిజమైన రూపం, స్వరూపం, మన సొంత స్వరూపం, స్వరూపం, అది ఉనికి.
ఉండటంగానే ఉంటుంది. ఇప్పుడు అది ఎవరైతే ఉండటంగా మాత్రమే ఉంటున్నారో వారు ఎప్పుడూ ఉండటంగానే ఉంటారు. వారినే సద్గురువులు అంటారు. ఒకవేళ గురు రూపం తీసుకుంటే ఆత్మజ్ఞానం పొందిన తర్వాత ఈశ్వరుడు వాళ్ళకి బోధించే పని కూడా ఇస్తే వాళ్ళు సద్గురువులు అంటారు. బోధించే పని ఇవ్వలేదనుకోండి, జ్ఞానం పొందారు అంతే, వాళ్ళు వచ్చిన పని అయింది, వెళ్ళి భూమి మీదకి రావక్కర్లా. బోధించే పని కూడా ఇచ్చారనుకోండి, మ్యాక్సిమం 99.9% బోధించే పని కూడా ఇచ్చేస్తారు. చేతంటే నిజమైన గురువు అవసరం ఈ లోకానికి ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే లోకాతీతులో వారు మాత్రమే లోకంలో ఉన్న వాళ్ళని అతీతంలోకి లాక్కెళ్ళగలరు, లోకాతీతులుగా మార్చగలరు. ఇప్పుడు శిష్యుడు లోకంలోనే ఉండి గురువు కూడా లోకంలోనే ఉంటే ఇంక వీడు వాడిని ఎలా లాక్కెళ్తాడో లోకాతీతంలోకి? వాడు ఉండటంగా ఉన్నాడు, వాడు స్వప్నావస్థలో ఉండడు గురువు, జాగ్రత్త అవస్థలో ఉండడు గురువు, ఈ సుషుప్తి గాఢ నిద్రలో ఉండడు గురువు. ఈ మూడో అవస్థలో దాటి ఉండటం అనేది ఉంది. ఆ ఉండటం అనేది అసలు అవస్థ కాదు. అవస్థ అంటే అవస్థలు పడేది. ఈ మూడు అవస్థల్లోనూ కూడా అవస్థలు ఉన్నాయి. ఈ అవస్థలు దాటేస్తే నిజం ఉంది, అది ఉండటం. వాడు ఎప్పుడూ ఉండటంగానే ఉంటాడు. నేను ఎవరనేది దీపం వెలిగిస్తాడు గురువు. వెలిగించిన తర్వాత అది ఆరిపోకుండా, ఆరిపోతాయంటే ఆరిపోవచ్చు. అంటే ఒకవైపుని మన సొంత సంసారం, మన సొంత లోకం, అలాగే వాసనలు అవి ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కమ్మేస్తూ ఉంటే అదేమో మిణుగు మిణుగు అంటూ ఉంటుంది. ఏం చేయాలంటే ఒత్తి పెంచాలి. ఏం చేయాలి? ఒత్తి పెంచాలి. అరుణాచలంలో జ్యోతి వెలిగిస్తారు కదండి, ఆ జ్యోతి ఎంత ఉంటే ఆరిపోద్ది.
తొత్తది. ఆ శిఖరం మీద చాలా గట్టిగా వేస్తుంది గాలి. ఎంత గాలి వేసినా కానీ ఆ దీపం ఆరదు. ఎంచేత అది అంత పెద్ద దీపం అది. అలా పట్టుకోవాలి మనం. నేను పట్టుకుంటే ఆ ఉనికిని, ఆ నేననేది పట్టుకుంటే ఆ నేనే ఉండటంగా అయిపోద్ది, పెద్దొత్తు అయిపోద్ది. పెద్ద జ్యోతి అయితే ఉండటం. మన బుల్లి బుల్లి మిణుకు మిణుకుమంటా ఉంటే జ్యోతి అదేంటి సాధనలో ఎర్లీ స్టేజ్లో ఉన్నట్టు. అది నేను ఎవరో అని విచారం చేసుకునే వాళ్ళకే వస్తుంది అనుకోకుండా. గురువు దగ్గరికి ఎన్ని దీపాలు వస్తే అన్ని దీపాలను వెలిగిస్తాడు సమానంగా. కొంతమంది సంకీర్తనలో ఉండొచ్చు, కొంతమంది నేను ఎవరో అనుకోవచ్చు, ఇంకొకళ్ళు లేదో ఇంకో మార్గంలో ఉండొచ్చు. కానీ ఆ పెట్టే గాజుబుడ్డిలో తేడా ఉంటుంది. దీపం వెలుగుతూ ఉంటుంది లోపల. గాజుబుడ్డి నీలం బుడ్డి అనుకోండి, లోపల దీపమే లేదు, నీలం కాంతి వస్తుంది, నీలం కాంతి వస్తూ ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. అంటే అర్థం ఏంటి, కొంతమంది శాంతిగా ఉంటుంది గురువు దగ్గరికి వస్తే.